స్తోత్రం. మన ప్రభువును ప్రియ రక్షకుడైన Jesus Christ వారి పేరిట మీ అందరికీ మా హృదయపూర్వక వందనం తెలియజేస్తున్నాము. మరి మనం ఈరోజు daily promise ఈరోజు మనం చెప్పుకునేది ఏమిటంటే, యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించెను. ద్వితీయోపదేశకాండం 15 అధ్యాయం 14 వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, అక్కడ ద్వితీయోపదేశకాండము 15 అధ్యాయము 4 వచనం కనుక మనం చూసుకున్నట్లు అక్కడ నీవు స్వాధీనపరచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశములో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించెను. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఆ దేవాతి దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడే రీతిగా చిన్న ప్రార్థన చేసుకుందాము. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, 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 స్తోత్రములు ప్రభా. నా దేవా, నా ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు తోడుగా ఉండండి ప్రభా. అయ్యా ప్రభా, నేటి దినం ప్రభా, అయ్యా ప్రభా, మార్చి నెల 4వ తారీఖున మేము ఉంటున్నాం ప్రభా. అయ్యే సమయంలో ప్రభా మీరు తోడుగా ఉండండి ప్రభా. ఈ సమయంలో ప్రభా, ఈ రోజు యొక్క ప్రభా daily promise చెప్తుండే ప్రభా, మీ ఆత్మను మమ్మల్ని ఎత్తిపట్టండి ప్రభా. నాకును మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారం మీరే పీల్చి పంచిపెట్టండి, సహాయం దయచేయండి ప్రభా. ఈ సమయం అంతట్లో మీరే తోడుగా ఉండి వర్తమానం ద్వారా అనేకులు ఆత్మీయ మేలు పొందుకోవడం కూడా మీరు సహాయం దయచేయమని త్వరగా రానున్న నజరేతుడైన Jesus Christ నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో యెహోవా తండ్రి అయిన దేవాతి దేవుడు ఇలా తెలియపరచిన ఏమంటున్నాడంటే, నిశ్చయముగా నీవు స్వాధీనపరచుకోబో దేశంలో నేను నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను అంటున్నాడు. చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు నీకు నేను నాకు మనందరికీ ఎవరికైనా సరే ఏం కావాలి? ఆశీర్వాదం అనేది కావాలి. ఉద్యోగంకి వెళ్తున్నాం అనుకోండి, దాంట్లో కొద్దిగా పై స్థాయికి వెళ్తే కొద్దిగా జీతం పెరిగింది కాబట్టి అటువంటిది మనకు కావాలని మనం ప్రయత్నం చేస్తూ వారుగా మనం ఉంటాం. కాబట్టి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు అట్టిగా ఆశీర్వాదం రావాలంటే మనం మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని యందు విధేయత కలిగి ఉండాలి, దేవుని యందు న్యాయ ప్రవర్తన ప్రవర్తించేవారుగా నీవు నేను మనము ఉండేవారిగా ఉండాలి. చూడండి, అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు పెట్టిన పరీక్షల్లో అబ్రహాము గెలిచాడు కాబట్టి అబ్రహాము ఆశీర్వాదం పొందుకున్న వాడిగా ఉన్నాడు. చూడండి, ఆదికాండం 22 అధ్యాయము మొదటి నుంచి 18వ వచనం 16వ వచనం దాకా గనక మనం చదువుకున్నట్లయితే, ఆదికాండము 22 అధ్యాయం మొదటి నుంచి 16 వరకు మనం చూసుకున్నట్లయితే అక్కడ ఈ విధంగా తెలియపరుస్తున్నారు. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలిచి అతడు చిత్తం ప్రభువా అనేను. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నువ్వు ప్రేమించుతున్న ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతని అర్పించమని చెప్పిన. హల్లెలూయా. ఏమని శోధించాడండి? ఏమని పరీక్షించాడు దేవుడు? చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు నేను మనము దేవునిలో గనక లోతైన పునాది వేసుకుంటున్నట్లయితే, దేవునిలో గనక మనం స్థిరమైన పునాది వేసుకుని నిలబడుతున్నట్లయితే దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను నన్ను మనల్ని పరిశోధించేవాడిగా ఉంటాడు, పరీక్షించేవాడిగా ఉంటాడు. అట్టిదిగానే అబ్రహాము విశ్వాసానికి దేవుడు పెట్టిన పరీక్ష ఏందయ్యా అంటే, తనకు ఒక్కగానొక్కనై ఉన్న కుమారుని బలిగా ఇమ్మన్నాడు. నువ్వు ప్రేమించిన కుమారుని బలిగా ఇమ్మన్నాడు. అదే ప్రశ్న నిన్ను నన్ను మనల్ని దేవుడు అడిగితే మనం ఏం చేస్తాము? ఏమని సమాధానం ఇస్తాం? అయ్యా నాకుంది ఒక్క కుమారుడే కదయ్యా, నువ్వు ఇచ్చిన ఒక్కగాను ఒక్క కుమారుడే కదయ్యా, అతను నువ్వు ఆశీర్వదిస్తానన్నావు, ఆకాశ నక్షత్రాల కంటే ఎక్కువగా చేస్తానన్నావు కదా, కానీ ఇప్పుడు అతను బలి ఎందుకు అడుగుతున్నావు అని అంటాం మనమైతే. అవునా కాదండి? జాగ్రత్తగా పరిశీలన చేయండి. ప్రతి ఒక్కరము మన హృదయాల మీద మన చేతులు ఉంచుకొని పరిశీలన చేయండి. మనం ఆలోచన చేస్తామా లేదా? దేవుడు కనుక మనల్ని అట్టగా బలిగా ఇమ్మంటే, మనం దేవుని యందు విశ్వాసం ఉన్నామంటే, దేవుని యందు నమ్మిక కలిగి ఉన్నామంటే, దేవునిలో ఉంటున్నామంటే, దేవుని సన్నిధికి వెళ్తున్నామంటే, దేవుని యొక్క శరీరం పాలు భాగస్తులు అవుతున్నామంటే, దేవుని మాటకు విధేయత చూపుతున్నామంటే, ఏం చేయాలి? మనలో ఏముండాలి? దేవుని మాటను శిరస వహించే విధేయత మనలో ఉండాలి. అబ్రహాం అదే విధేయత చూపించాడు. దేవుడు పెట్టిన పరీక్షలో విజయాన్ని సాధించాడు కాబట్టి ఆశీర్వాదానికి ఏమయ్యాడు? ఆశీర్వాదానికి కారకుడయ్యాడు, ఆశీర్వాదింపబడ్డాడు. చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహామును బట్టి అతని సంతానం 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 మొత్తం అంతను ఆశీర్వదింపబడింది. మనకు ఆశీర్వాదం కావాలి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే అబ్రహాముతో మాట అన్నాడు. అబ్రహాం అన్నాడు, అయ్యా నేనేమో చేయను అనలా. దేవుడి మాటకి విధేయత చూపించాడు, తలదించుకున్నాడు. తన కుమారుని తీసుకుని ఇంట్లో తన భార్యని శారయికి కూడా ఒక మాట చెప్పలా, నేను కుమారుడు వెళ్ళి దేవుని పర్వతం మీద బలి అర్పించొస్తామని చెప్పాడు, కానీ ఏం అర్పిస్తామని కూడా చెప్పలా. కళ్ళ గాడిదకి గంతలు కట్టుకున్నాడు, ప్రయాణమైపోయారు. మొరియా పర్వతానికి వెళ్ళిన తర్వాత ఇస్సాకు డౌట్ వచ్చింది, తండ్రి గారు కట్టులున్నాయి, అగ్గి ఉంది, దహన బలి పశువు ఎక్కడ అడిగినప్పుడు అబ్రహాం ఒకటే మాట అన్నాడు. తన హృదయముల వేదన తన హృదయంలో నింపుకొని గుటక వేసుకుని ఈ మాట అంటున్నాడు, బలి యెహోవాయే చూస్తాడు, యెహోవా ఈరే అని తెలియపరిచిన వాడు. అంటే దేవుడే ఇస్తాడు, దేవుడే చూసుకుంటాడు నాయన అనేసి చెప్పి అక్కడికి తీసుకెళ్ళిన వాడిగా ఉన్నాడు. ఆ మొరియా పర్వతం మీదకి వెళ్ళిన తర్వాత, అక్కడ కట్టెలు పేర్చి ఇస్సాకుని తాళ్ళతో కట్టి ఆ కట్టెల మీద పొరుగబెట్టినప్పుడు ఇస్సాకు ఏమని అన్నాడా? తండ్రి గారు ఏంటి అని అడిగాడా? ఏం అడగల. తండ్రి మాటకు విధేయత చూపించాడు. ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను నన్ను సృష్టించిన దేవదేవునికి మనం విధేయత చూపిస్తున్నామా? అక్కడ దాకా ఎందుకు, మన సొంత తల్లిదండ్రులకు కూడా మనం విధేయత చూపించట్లా. మన సొంత తల్లిదండ్రులకు మనం విధేయత చూపించినప్పుడు దేవునికి విధేయత ఎక్కడ చూపిస్తాము? బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం ఏముంది? నీ తల్లిని తండ్రిని ఎన్నో ఎన్నో ఆజ్ఞ అంటే ఐదో ఆజ్ఞ ఏమంటున్నాడు? నీ తల్లిని తండ్రిని సన్మానించమని.
సన్మానం.
మనం ఏం చేస్తున్నాము? తల్లిని తండ్రిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో విడిచిపెట్టేవారిగా ఉంటున్నాం. వాళ్ళని సన్మానిస్తున్నామా? వాళ్ళని సన్మానిస్తే కదా నీకు పరలోక రాజ్యంలో స్థలం అనేది ఉండిద్ది. మనం అట్టా చేయట్లా. ఇప్పుడు ఏదైనా తండ్రి ఏదైనా పని చెప్పమని చెప్పాడు అనుకో, ఆ పని నేను చెయ్యాలా అని మనం ఎదురు తిరిగే వారిగా ఉంటున్నాం. అట్టిగా మనం ఉండేవారిగా ఉండదు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన పరీక్షలో విజయాన్ని సాధించిన వాడిగా ఉన్నాడు. వెళ్ళాడు, దహన బలి అర్పిస్తుంటే ఆ కత్తి తీసి తన కుమారుని బలి ఇవ్వబోయే సమయానికి ఆకాశం నుంచి దేవుని యొక్క దూత ఏమంది? అబ్రహామా ఆగు, ఇదిగో బలి ఆ పొదలలో ఉన్నది, దాన్ని తీసుకొచ్చి బలి ఇమ్మని చెప్పింది. దాన్ని బట్టి అబ్రహాం ఏమయ్యాడండి? ఆశీర్వాదం పొందుకున్న వాడిగా ఉన్నాడు. అబ్రహాము ఆశీర్వాదం పొందుకున్న వాడిగా ఉన్నాడు. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా అటు రీతిగా ఆశీర్వాదం పొందుకోవాలంటే, మనం కూడా అటు రీతిగా దేవుని యందు విధేయత కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన పెట్టిన పరీక్షలో మనము ఏం చేయాలి? విజయాన్ని సాధించేవారిగా ఉండాలి. అబ్రహాము విజయాన్ని సాధించాడు కాబట్టి ఆశీర్వాదము పొందుకున్నవాడిగా ఉన్నాడు. అలాగే మనం చూసుకున్నట్లయితే దేవుని మాటకు విధేయత చూపించాడు కాబట్టి ఇస్సాకు కూడా ఆశీర్వాదం పొందుకున్నాడు. ఇస్సాకు ఎవరండి? అబ్రహాం కుమారుడే. బాల్యం నుంచి ఇస్సాకు తండ్రి అయిన అబ్రహాంతో పాటు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు విధేయత చూపుతూ బాల్యం నుంచి దేవుని ఎదిగాడు కాబట్టి దేవుని భయము ఎవరిలో ఉంది? ఎవరిలో ఉంది? ఇస్సాకులో ఉంది. ఇస్సాకులో ఉంది కాబట్టి దేవుని విధేయత చూపించిన వాడు. చూడండి, ఆదికాండం 26:1-12. ఆదికాండం 26:1-12 కనుక మనం చదువుకున్నట్లయితే,
ఇస్సాకు ఆ దేశమందును.
1 నుంచి 12 వరకు కనుక మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ఏమంటున్నాడయ్యా అంటే, అబ్రహాం దినంలో వచ్చిన తర్వాత మొదటి కరువు కాక మరి ఒక కరువు ఆ దేశముకు వచ్చిన అప్పుడు ఇస్సాకు గెరానులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళాను. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమయ్యి, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము. ఆ దేశమందు పరవాసివై ఉండి నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించేదను. హల్లెలూయా. చూడండి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇస్సాకుతో ఏమంటాడంటే, నీవు అన్యుల దేశమైన ఐగుప్తుకు నువ్వు వెళ్ళమాక, ఐగుప్తు నువ్వు వెళ్ళమా, ఐగుప్తుకు వెళ్ళకుండా ఈ ఫిలిష్తీ దేశముకు నువ్వు వెళ్ళు, అక్కడ నేను చూపించిన దానికి నువ్వు వెళ్ళు, అక్కడ నిన్ను ఆశీర్వదిస్తాను, అక్కడ నేను హెచ్చిస్తాను అనేసి ఇస్సాకుతో అంటే, ఇస్సాకు దేవుడి మాటకి లోబడి ఆయన మాటకి విధేయత చూపి ఏమయ్యాడండి? ఎక్కడికి వెళ్ళాడు? గెరానులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు దగ్గరకు వెళ్ళాడు అనమాట. అబీమెలెకు దగ్గరికి వెళ్ళి, మాది పలానా దేశం నుంచి వచ్చాను, అక్కడ కరువు ఉంది కాబట్టి వచ్చాను, నేను ఈసారి ఇక్కడే ఉంటాను అన్నాడు. అక్కడే ఉన్నప్పుడు నీతో ఉండి ఈమె ఎవరంటే, అక్కడ ఇస్సాకు ఏం చేశాడు అంటే, చిన్న అబద్ధం ఆడి ఈమె నా సహోదరి అని చెప్పాడు. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఒక సామెత ఏంటంటే, తండ్రులు కాయలు తింటే పిల్లల పళ్ళు పులుసుని అని. అలాగే అబ్రహాము ఐగుప్తు దేశం వెళ్ళినప్పుడు అక్కడ శారాయి నా సహోదరి అని ఎట్రీతిగా చెప్పాడో, ఇక్కడ కూడా తన ప్రాణం దక్కించుకోవడం ఇస్సాకు కూడా అదే మాట చెప్పిన వాడిగా ఉండ తన భార్యతో. తన భార్య విషయం అబీమెలెకు దగ్గర ఆ మాటే చెప్పాడు, ఈమె నా సహోదరి అని. సరే మీరు అక్కడ ఉండండి నివసించండి అని చూసినప్పుడు వీరిద్దరు ఏం చేస్తున్నారంటే, ఒకసారి వారిద్దరు సరసమాడటము ఈ అబీమెలెకు రాజు కిటికీలను చూసి ఇస్సాకును పిలిచి అడిగాడు, గద్దించాడు, ఇతను నీ సహోదరు నువ్వు ఎందుకు చెప్పావు, నువ్వు ఆమెతో సరసమాట నేను చూసాను అన్నప్పుడు ఆయన అన్నాడు, ఏమన్నాడు తెలుసా, మీ దేశమునందు ఈమె విషయమై నాకు మరణం సంభవించినేమో అనుకొని నేను ఆమె నా సహోదరిని చెప్పాను అన్నప్పుడు ఆయన అన్నాడు, నువ్వు ఇట్లా చెప్పడం వల్ల మా వాళ్ళు ఎవరైనా సరే ఆమె ఏమైనా పాపం చేసినట్టు మేమేమైపోదాము అనేసి అన్నప్పుడు ఆ మాట అన్నాడు అనమాట. తర్వాత అబీమెలెకు అన్నాడు, ఈ అక్కడున్న వారితో అంటున్నాడు, ఈ మనుషుని జోలికి ఇతని భార్య జోలికైనాను వెళ్ళివాడు నిశ్చయంగా మరణశిక్ష పొందేదనని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపించగా ఏం చేశాడంటే, దేవుని భయం అబీమెలెకులో ఉంది. దేవుని భయము అబీమెలెకుకి వచ్చి అబీమెలెకు అంటున్నాడు, ఇదిగో ఇతని యందు కానీ ఇతని భార్య యందు జోలికి ఎవ్వరు మీరు పోవద్దు, ఒకవేళ వెళ్తే మీరు నిశ్చయంగా మరణశిక్ష వధిస్తారన్నాడు. అక్కడ మీరు అన్నాలుంటారు అన్నాలుండని ఇస్సాకు తెలియపరిచాడు. ఇస్సాకు ఏం చేశాడు అంటే ఆ మాటకి ఈయన అక్కడే ఉండి ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతలకు ఫలం పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడైన. హల్లెలూయా. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు నేను మనము ఆశీర్వాదాల కోసము ఎక్కడెక్కడికో ప్రయత్నం చేస్తూ ఉంటాం, ఎక్కడెక్కడికో పోతాం, ఎక్కడెక్కడికో పోయి మనం ఉండే ఏరియాలో మనకు ఒక పేరు కావాలంటే మనకేం కావాలి, ధనం కావాలి. ధనం కావాలంటే అందరిలో మనం గొప్పవాడు అవ్వాలి. ఆ గొప్పవాడు అవ్వాలంటే ధనం కోసం ఎన్నో పాకులాడే వాళ్ళగా ఉంటాం. కానీ ఇక్కడ ఇస్సాకు అలా పాకులాడలే, దేవుని మాటకు విధేయత చూపించాడు. దేవుని మాటకు విధేయత చూపించాడు కాబట్టి దేవుడు నేను పంపించబో దేశం నువ్వు వెళ్ళి నేను అక్కడ నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఆశీర్వదించిన వాడిగా ఉన్నాడు. ప్రియ సహోదరుడు సహోదరి, ఈ ఉదయకాల సమయంలో నువ్వే పని చేస్తున్నా సరే, నువ్వేమి ఆలోచన చేసినా సరే, నీ యొక్క తలంపులు నీకంటే ముందు దేవుని తెలుసు కాబట్టి, ప్రభువా నేను యొక్క పని చేయాలనుకుంటున్నాను, ఆ పని నేను చేయడం నీకు ఇష్టమా కాదా, ఈ పని నేను చేయడం వల్ల నాకు ఆశీర్వాదం వస్తుందా లేదా అనేసి మనం దేవుని ఎదుట మోకలేసి ప్రార్థిస్తే, దావీదుకు ఉత్తరం ఇచ్చిన రీతిగా నీకు నాకు మనకి ఉత్తరం ఇచ్చి ఆ పనిలో నువ్వు సఫలమవుతావు, ఆ పనిలో నీకు విజయం వస్తుందని దేవుడు మనతో తెలియపరుస్తాడు. మనం ఏ పని తలపెట్టినా సరే దేవుని మాట ముందు తీసుకొని మనం వెళ్తే మనం ఆ పనిలో ఆశీర్వాదం పొందుకునే వారిగా ఉంటామని బైబిల్ యొక్క వర్తమానం తెలియపరుస్తుంది. కాబట్టి ప్రియతి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చెప్పుకుంటూ పోతే యాకోబు కూడా ఆశీర్వాదం పొందుకున్నాడు. ఎందుకంటే దేవుని దెబ్బకు విమోచింపబడిన వాడే కాబట్టి ఆశీర్వాదం పొందుకున్నాడు. చూడండి ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు మనం ఆశీర్వాదం పొందుకుని మనం అనేక సార్లు దెబ్బలు తినాల్సి వస్తుంది. ఏదో విధంగా ఏదో రీతిగా మనం దెబ్బ తినాల్సి వస్తుంది. ఆ దెబ్బ తినడం వల్ల మనకి మేలే కానీ కీడేమియో లేదు. ఎందుకంటే చూడండి, సముద్రపు అలను చూడండి, సముద్రపు అల ఏం చేస్తుంది? ఒక్కసారిగా లెగిసి కింద పడిద్ది. నేను పడేననేది చింతించదు, దుఃఖించదు. ఎందుకంటే నేను మళ్ళీ తిరిగి లేస్తాను అన్న నమ్మకం ఉంటుంది. అదే నమ్మకం నీలో నాలో మనలో కూడా ఉంటే గనక మనం కూడా దేవుని ఎదుట పెట్టుకొని, దేవుని ముందు పెట్టుకొని మనం చేసే ప్రతి ఒక్క పని కూడా విజయముతోనూ జయకేతనంతోనూ ముందుకు సాగిద్ది. కాబట్టి ఇటువంటి ఆశీర్వాదము నీకు నాకు మనందరికి కావాలంటే మనం దేవుని యందు విధేయత చూపి, దేవుని యందు నమ్మకం ఉంచి, దేవుని మీద మాట మీద ఆనుకొని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఆకాశపు వాకిళ్ళు తెరిచి పట్టనంత విస్తార జాలమును నీకు నాకు మనందరికీ కుమ్మరిస్తానంటున్నాడు. కాబట్టి అట్టి ఆశీర్వాదం మనకు కావాలంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. ఆ ఈ క్లుప్త సందేశం దేవుడు దీవించి నీ నామాన్ని వెనుకల్లో ఉంచును గాక. ఏమన్నా మీకు ఏం చెప్పాను? మూడు విషయాలు చెప్పాను. ఏం చెప్పాను? ఏమంటున్నాడు? దేవుడు నిశ్చయంగా ఆశీర్వదిస్తున్నాను. దేవుడు ఆశీర్వదించాలంటే ఏం కావాలి? దేవుని మాటకు దేవుడు పెట్టిన పరీక్షలో మనం విజయం సాధించాలి. అబ్రహాం దేవుడు పెట్టిన పరీక్షలో విజయం సాధించాడు కాబట్టి ఆశీర్వాదం పొందుకున్నాడు. రెండోది, దేవుని మాటకు విధేయత చూపించాలి. ఇస్సాకు దేవుని మాటకు విధేయత చూపించాడు కాబట్టి ఆశీర్వాదం పొందుకున్నాడు. మూడోది, దేవుని దెబ్బకు విమోచింపబడిన వారుగా ఉండాలి. నీకు మాటలు చెప్పిన పెట్టలేదనుకో, దేవుడు ఒక దెబ్బ వేస్తాడు. ఆ దెబ్బ తగిలినప్పుడు కూడా మనము విమోచనతో ఉండి నిదానంగా ఉండి దేవుడు ఎందుకు కొట్టే ఇది దెబ్బ నా మంచిగానే ఆలోచించుకోవడం వల్ల అది నీకు ఆశీర్వాదంగా మారిద్దని బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి ఈ క్లుప్త సందేశం దేవుడు దీవించి నీ నా మన వెనికిల్లో నింపునుగాక, మన హృదయాల్లో నింపునుగాక. ప్రార్థన చేసుకుందాము. వాక్య నిమిత్తం చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవా, నీ శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రములు ప్రభా. నా దేవా, నా ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఇన్న వాక్యం ప్రభా, ఈరోజు ప్రభా అయ్యా మార్చి ప్రభా 4వ తారీఖు ప్రభా, ఈరోజు ప్రామిస్ ప్రభా అయ్యా నువ్వు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అయ్యా నీ వాక్యం ద్వారా తెలియపరచు ప్రభా, యెహోవా నిశ్చయంగా నిన్ను ఆశీర్వదిస్తాడని ప్రభా. నువ్వు ఆశీర్వదించేటప్పుడు ప్రభా అయ్యా నీ పరీక్షకు లోబడి ఉండేవాళ్ళుగా ప్రభా, నీ మాటకి విధేయత చూపించేవాళ్ళుగా ప్రభా, నువ్వు దెబ్బ కొట్టినా సరే ప్రభా ఈ దెబ్బ నా మంచికని అనుకునేవారుగా నన్ను నువ్వు మమ్మల్ని నిలబెట్టండి ప్రభా. నీ వాక్యాన్ని ఆధారం చేసుకుని ప్రభా మేము కూడా ప్రభా నీలో ఎదిగేవారుగా మమ్మల్ని నిలబెట్టండి, సహాయ దర్శని. ఈ వాక్యాన్ని నా మా అందరి హృదయాల్లో నాటబడి నీరు కట్టి ఫలించే సహాయ దర్శనం. ముఖ్యంగా ప్రభా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్క హృదయాల్లో ప్రభా ఈ మాటలు నాటబడ్డానికి సహాయ దర్శనం ప్రభా. నీ వాక్యాన్ని బట్టి మేము అందరం సరి చేసుకుని ప్రభా నీకు విధేయులుగాను నీకు నమ్మకస్తులుగాను నీ మాటకు లోబడి భయపడేవారుగాను నన్ను నువ్వు మమ్మల్ని మీరు నిలబెట్టండి, సహాయం దయచేయమని త్వరగా రానున్న నజరేతుడైన Jesus Christ నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.
ఎన్ని నిమిషాలు వెళ్ళింది?
సిగ్నల్ 10 నిమిషాలే వచ్చింది.
సిగ్నల్ 10 నిమిషాలు వచ్చిందా?